హాయ్ గార్డెనర్స్, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఈ సీజన్ చక్కగా ముసురులు పడుతున్నాయి కదండి, రోజు వర్షం లాగానే అలానే ఉంటుంది కదా. సో నారు మొక్కలు సిద్ధంగా ఉన్నాయి నాటుకోవడానికి. ఈ ముసురున్న టైంలో పెడితే మొక్కలు చాలా హెల్తీగా గ్రో అవుతాయండి. మిర్చి, టమాటా నారు, క్యాప్సికమ్ మొక్కలు, ఇవన్నీ నారు మొక్కలు చాలా హెల్తీగా గ్రో అయ్యాయి. టమాటా కూడా వచ్చేది. ఇది వేరే మిర్చి అండి, కొంచెం లావు మిర్చి లాగా వస్తుంది. ఇది వేరే టైపు. సో ఇవైతే సిద్ధంగా ఉన్నాయి. కాకపోతే కొంచెం ప్లేస్ అడ్జస్ట్ అవ్వట్లేదు నాకు, ఎందుకంటే మొన్న మట్టి మొత్తం తీసేసాను కదా, అందువల్ల ప్లేస్ కొంచెం అడ్జస్ట్ అవ్వట్లేదు. వంకాయ మొక్కలు కూడా ఉన్నాయండి, ఇవి కూడా తీసి సపరేట్గా పెట్టాలి. సో ఎప్పుడైనా నారు మొక్కలు ఉంటే మాత్రం చక్కగా వర్షాలు పడుతున్న టైంలో, ముసురు ఉన్న టైంలో నాటుకొని చూడండి, చాలా హెల్తీగా పెరుగుతాయి. మనం వాటర్ ఇవ్వాల్సిన అవసరం కూడా ఉండదు. వర్షం నీళ్ళతోనే ఇంకెక్కువగా చక్కగా డెవలప్ అవుతాయి అన్నమాట. ఎప్పుడైనా నారు మొక్కలు అప్పుడే.